మీడియా మిత్రులకు నమస్కారం. మన రాష్ట్రంలో కొన్ని లక్షల మందిని నిలువు దోపిడీ చేసిన అగ్రిగోల్డ్ కంపెనీకి సంబంధించి ఇంతవరకు బాధితుల సమస్య పరిష్కారం కాలేదని చెప్పాలంటే సిగ్గుపోతూ ఉంది. రెండు వేల పద్నాలుగులో కంపెనీ సుమారు ఏడు వేల కోట్లు ముప్పై రెండు లక్షల మంది నుండి సేకరించి బోర్డు తిప్పేసిన చరిత్ర మనందరికీ తెలిసిందే. ఆనాటి నుండి నేటి వరకు Agrigold customers and agents welfare association నిరంతరంగా తీవ్రమైనటువంటి ఆందోళనలు చేయటం మూలంగా ఆనాడు ఉన్నటువంటి చంద్రబాబు గారి ప్రభుత్వం నలభై ఐదు రోజుల్లో కోట్లాది విలువైనటువంటి ఆస్తుల్ని జప్తు చేసింది. అలాగే మరణించిన నూట నలభై రెండు మందికి ఐదు లక్షలు ఎక్స్గ్రేషియో ఇచ్చింది. కానీ మాట తప్పి సాస్తారం చేసి బాధితులందరికీ కూడా డిపాజిట్లు చెల్లించడంలో వైఫల్యం చెందింది. ఈ దశలో నేను అధికారంలోకి వస్తే వారం రోజుల్లో పదకొండు వందల ఎనభై రెండు కోట్లు కేటాయించి ఇరవై లక్షల మంది పద్నాలుగు లక్షల మంది పేదలకి ఇరవై వేల రూపాయల లోపున్న వాళ్ళకి డబ్బులు ఇస్తానని, ఆరు నెలల్లో సమస్యను పరీక్షిస్తానని, మరణించిన కుటుంబాలకి పది లక్షల ఎక్స్గ్రేషియో పూల్లో పెట్టి పంపుతానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి నిలువున బాధితుల్ని ఓట్లు కొల్లగొట్టి మోసం చేసిన పరిస్థితి ఒక ఆరు వందల కోట్లు ఇచ్చి మా అమ్మ అనిపించారు. కానీ ఈ ప్రభుత్వం మొన్న ఎన్నికల్లో అధికారం చేపట్టిన వెంటనే ఆస్తుల్ని ఆక్షన్ పెట్టి బాధితులకి న్యాయం చేస్తామని చెప్పారు. కానీ ప్రభుత్వం అధికారం చేపట్టి తొమ్మిది నెలలైనా ఒక్క అడుగంటే ఒక్క అడుగు ముందుకు పోలేదు. దాని మీద ఒక ప్రత్యక్షమైనటువంటి కార్యాచరణ ప్రకటించలేదు, ఒక చట్టబద్ధమైనటువంటి కమిటీని వేయలేదు, ఫాస్ట్ ట్రాక్ కోర్టుని నియమించలేదు. ఒక్క చర్య కూడా ఈ ప్రభుత్వం చేపట్టుకుపోవటం ఒకవైపు నుండే నెల్లూరులో, ప్రకాశం జిల్లాలో, విశాఖలో, చివరికి హాయ్లాండ్ లాంటి ఈ ఆస్తులన్నింటినీ కూడా ప్రైవేట్ వ్యక్తులు కొల్లగొడుతున్న నేపథ్యంలో అగ్రిగోల్డ్ బాధితులు లక్షలాది మందిలో మళ్ళా తీవ్ర ఆందోళనలు ఇవాళ నెలకొన్నాయి. ఈ స్థితిలో సత్వరం ఆరు మాసాల లోపు బాధితులకి పూర్తి పరిష్కారం చేసే విధంగా ఒక ఎస్పీబీని ప్రత్యేక కమిటీని వెయ్యాలని, అలాగే ఫాస్ట్ ట్రాక్ కోర్టుని వెయ్యాలని చంద్రబాబు గారు చొరవ తీసుకొని ఒక రెండు గంటలు టైము ఖర్చు పెట్టి బాధితుల కన్నీళ్లు తుడిచేటువంటి ఈ కార్యక్రమానికి సత్వరం శ్రీ శ్రీకారం చుట్టాలని ఈ నెల పంతొమ్మిదవ తేదీ విజయవాడ కళాక్షేత్రం నుండి ధర్నా చౌక్ వరకు అగ్రిగోల్డ్ బాధితులు కన్నీటి పాదయాత్రను నిర్వహించడానికి పిలుపునివ్వడం జరిగింది. ఈ కన్నీటి పాదయాత్రలో అగ్రిగోల్డ్ కస్టమర్లు, ఏజెంట్లు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని, ఈ శాంతియుత పాదయాత్ర ధర్నా చౌక్ వెళ్ళి సాయంత్రం నాలుగు గంటల వరకు అక్కడ సభ జరుపుకుంటుంది. ఇది ఒక తుది పోరాటం లాగా శాంతియుతంగా ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించి సత్వర చర్యలు తీసుకునే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాము.